Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ 6వ తరగతికి సంబంధించి సోషల్ బిట్స్ను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో వ్యవసాయేతర పని. ఆప్షన్ ఏ ఎరువులు చల్లడం, ఆప్షన్ బి వేరుశనగ పంట తీయడం, ఆప్షన్ సి వరి నాట్లు వేయడం, ఆప్షన్ డి ఇటుకలను ట్రాక్టర్లోకి ఎత్తడం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ఇటుకలను ట్రాక్టర్లోకి ఎత్తడం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం కానిది. ఆప్షన్ ఏ నిర్దేశిత ప్రాంతంలో నిర్దేశించిన రోజున వస్తువులు అమ్మే ప్రదేశాన్ని సంత అంటారు. ఆప్షన్ బి మన దేశంలో సుమారు 2500 సంతలున్నాయి. ఆప్షన్ సి మన రాష్ట్రంలో చౌటుప్పల్లో సంత సోమవారం జరుగుతుంది. ఆప్షన్ డి చౌటుప్పల్ సంతలో ఎండుమిర్చి వ్యాపారం చేసే వ్యక్తి Indra. Right answer option C సరికానిది అడిగాడు కాబట్టి ఆప్షన్ సి రైట్ ఆన్సర్. మన రాష్ట్రంలో చౌటుప్పల్లో సంత సోమవారం కాదు, ఆదివారం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. స్టేట్మెంట్ 1, సంతలో సుమారుగా 3/4 వంతు మంది స్త్రీలు ఉంటారు. స్టేట్మెంట్ 2, చాలామంది వర్తకులకు సంతలో అమ్మడం సాంప్రదాయక వృత్తిగా ఉంది. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి 1 2 సరికావు, ఆప్షన్ డి 1 2 సరైనవే. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి 1 2 సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, రైతు బజార్లకు సంబంధించి సరైన వాక్యం. స్టేట్మెంట్ 1, ఉత్పత్తిదారులు నేరుగా తమ వస్తువులను వినియోగదారులకు అమ్మే మార్కెట్లను రైతు బజార్లు అంటారు. స్టేట్మెంట్ 2, రైతు బజార్లలో ఉత్పత్తులు అమ్మడానికి ఎలాంటి అద్దె చెల్లించాల్సిన అవసరం లేదు. స్టేట్మెంట్ 3, రైతు బజార్లలో ఉత్పత్తుల ధర నిర్ణయించడానికి కమిటీ ఉంటుంది. స్టేట్మెంట్ 4, ఈ కమిటీలలో ముగ్గురు రైతులు ఉద్యోగ సభ్యులు ఉంటారు. ఆప్షన్ ఏ 1 2 4 మాత్రమే సరైనది, ఆప్షన్ బి 1 2 మాత్రమే సరైనది, ఆప్షన్ సి 1 2 3 4 సరైనవి, ఆప్షన్ డి 1 మాత్రమే సరైనది. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి 1 2 3 4 అన్ని స్టేట్మెంట్లు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. స్టేట్మెంట్ 1, సంతలో ఉత్పత్తిదారుల నుంచి టోకు వర్తకులు, టోకు వర్తకుల నుంచి చిన్న వ్యాపారులు, చిన్న వ్యాపారుల నుంచి వినియోగదారులకు మార్కెట్ జరుగుతుంది. స్టేట్మెంట్ 2, రైతు బజార్లో ఉత్పత్తిదారుల నుంచి వినియోగదారులకు మార్కెట్ జరుగుతుంది. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి 1 2 సరైనవే, ఆప్షన్ డి 1 2 సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి 1 2 సరైనవే.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. స్టేట్మెంట్ 1, రైతు బజార్లలో ధర టోకు వర్తకుని ధర దగ్గర కొనే ధర కంటే 25% తక్కువగా, చిల్లర వర్తకులు అమ్మే ధరకు 25% ఎక్కువగా ఉంటుంది. స్టేట్మెంట్ 2, రైతు బజార్లో ధర టోకు వర్తకుని దగ్గర కొనే ధర కంటే 25% ఎక్కువగా, చిల్లర వర్తకులు అమ్మే ధరకు 25% తక్కువగా ఉంటుంది. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి 1 2 సరైనవి, ఆప్షన్ డి 1 2 సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది. రైతు బజార్లో ధర టోకు వర్తకుని దగ్గర కొనే ధర కంటే 25% ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా చిల్లర వర్తకులు అమ్మే ధరకు 25% తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, వ్యవసాయ మార్కెట్ యార్డ్లో రైతులు వ్యవసాయ ఉత్పత్తులను ఎంత వంతు అమ్ముతున్నారు? ఆప్షన్ ఏ 1/4 వంతు, ఆప్షన్ బి 2/4 వంతు, ఆప్షన్ సి 3/4 వంతు, ఆప్షన్ డి పైవేవి కావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 1/4 వంతు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలను జతపరచండి. Statement 1, AMY agriculture market yard. Next statement 2, MSP minimum selling price. Statement 3, FCI food corporation of India. So right answer option A, ఒకటోది సి, రెండోది ఏ, మూడోది బి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. స్టేట్మెంట్ 1, వర్తకులు ధాన్యం కొనుగోలు చేసినప్పుడు ఆ మొత్తానికి నూటికి 1 రూపాయి చొప్పున కమిటీకి కమిషన్గా చెల్లిస్తారు. స్టేట్మెంట్ 2, రైతులు కూలీ ఖర్చు, దింపుడు ఛార్జీలు, పరిశుభ్రత నిర్వహణకు ప్రతి 100 రూపాయలకు 2 రూపాయల 50 పైసలు చొప్పున చెల్లిస్తారు. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి 1 2 సరైనవి, ఆప్షన్ డి 1 2 సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది. రెండు స్టేట్మెంట్ల ప్రతి 100 రూపాయలకు 2 రూపాయల 50 పైసలు చొప్పున కాదు, 3 రూపాయల 50 పైసలు చొప్పున చెల్లిస్తారు. గమనించండి. నెక్స్ట్ క్వశ్చన్, గిరిజనులకు సంబంధించి సరికాని వాక్యం. ఆప్షన్ ఏ, ఒక తెగలోని సభ్యులందరూ తామంతా ఒకే మూల పురుషుడి నుండి వచ్చిన వాళ్ళమని భావిస్తారు. ఆప్షన్ బి, సహజ వనరులైన అడవి, భూమి, నీరు, పశు సంపద వంటి వాటిని ఆ తెగకు ఉమ్మడి ఆస్తిగా భావిస్తారు. ఆప్షన్ సి, ధనిక పేద తారతమ్యాలు వీరిలో కనబడవు. ఆప్షన్ డి, తెగలోని వాళ్ళందరూ అన్ని పనులు చెయ్యరు. సరికాని వాక్యం అడిగాడు కాబట్టి ఆప్షన్ డి రైట్ ఆన్సర్. తెగలోని వాళ్ళందరూ అన్ని పనులు చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలోని గోండుల గురించి అధ్యయనం చేసి పుస్తకం రాసిన వ్యక్తి? Option A Thomas, option B Haimendorf, option C Sasidhar, option D Simon Peter. Right answer option B Haimendorf.
నెక్స్ట్ క్వశ్చన్, గోండు ప్రజలు గ్రామ పెద్దని ఏమని పిలుస్తారు? Option A Panch, option B Patla, option C Grihapati, option D Bhartuka. Right answer option B Patla. Next question, Gond ప్రజలు గ్రామ పంచాయతీని ఏమని పిలుస్తారు? Option A Panch, option B Patla, option C Grihapati, option D Bhartuka. Right answer option A Panch. Next question, Gond గ్రామ పంచాయతీలకు సంబంధించి ఈ క్రింది వాక్యాలలో సరికాని వాక్యం. ఆప్షన్ ఏ పంచాయతీ సమావేశాలు క్రమబద్ధంగా జరగవు. ఆప్షన్ బి ఆడవాళ్లకు ఈ మండలిలో మాట్లాడే అవకాశం ఉంది. ఆప్షన్ సి ఆడవాళ్ళు వారి యొక్క సమస్యలను విన్నవించే అవకాశం ఉంది. ఆప్షన్ డి గ్రామాల మధ్య సమస్యలు వచ్చినప్పుడు అన్ని పంచాయతీలు కలిసి సంయుక్త సమావేశం నిర్వహిస్తాయి. సరికాని వాక్యం అడిగాడు కాబట్టి ఆప్షన్ బి రైట్ ఆన్సర్, ఆడవాళ్లకు ఈ మండలిలో మాట్లాడే అవకాశం లేదు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలను గమనించండి. స్టేట్మెంట్ 1, గ్రామానికి పెద్దగా వ్యవహరించి గ్రామ పెద్ద అనే పదవి వారసత్వంగా వస్తుంది. స్టేట్మెంట్ 2, తెగ వాళ్ళు అభిప్రాయాలకు విరుద్ధంగా గ్రామ పెద్ద వ్యవహరిస్తే అతన్ని తొలగించి అతని స్థానంలో మరొకరిని నియమిస్తారు. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది. ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది. ఆప్షన్ సి 1 2 సరైనవి. ఆప్షన్ డి 1 2 సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి 1 2 సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, మహాజనపదుల కాలంలో వ్యవసాయం చేసే భూ యజమానులను ఏమని పిలిచేవారు? Option A Patla, option B Panch, option C Grihapati, option D Bhartuka. Right answer option C Grihapati. Next question, 2700 సంవత్సరాల క్రితం గంగానది లోయలో స్థిరపడిన మహాజనపదాల గురించి ఏ విధంగా తెలుసుకోవచ్చు? ఆప్షన్ ఏ పురావస్తు తవ్వకాల ద్వారా, ఆప్షన్ బి ఆ కాలంలో రాసిన పుస్తకాల ద్వారా, ఆప్షన్ సి పై రెండింటి ద్వారా. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి పై రెండింటి ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, మహాజనపదుల కాలంలో పనివాళ్లను ఏమని పిలిచేవారు? Option A Grihapati, option B Bhartuka, option C Panch, option D Patla. Right answer option B Bhartuka. Next question, గృహపతులు పండించిన పంటలో నుండి ఒక భాగాన్ని రాజుకు సమర్పించేవారు. ఈ భాగాన్ని ఏమని పిలిచేవారు? Option A Bhartuka, option B Bhaga, option C Patla, option D Vegulu. Right answer option B Bhaga. Next question, 16 మహాజనపదాలలో ఒక బలమైన రాజ్యం? Option A Gandhara, option B Vajji, option C Anga, option D Magadha. Right answer option D Magadha.
నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి కాలంలో మగధ రాజ్యం వాయవ్యం నుండి ఒరిస్సా వరకు విస్తరించింది? ఆప్షన్ ఏ బింబిసారుడు, ఆప్షన్ బి అజాతశత్రువు, ఆప్షన్ సి మహాపద్మనందుడు, ఆప్షన్ డి చంద్రగుప్తుడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి మహాపద్మనందుడు. నెక్స్ట్ క్వశ్చన్, 16 మహాజనపదాలలో ఒకే పరిపాలకుడు కాక ఒక పరిపాలక బృందం ఉన్న రాజ్యం? Option A Magadha, option B Kosala, option C Vajji, option D Anga. Right answer option C Vajji. Next question, Magadha రాజ్యానికి గణరాజ్యమైన వజ్జి ఏ దిశలో ఉంది? ఆప్షన్ ఏ తూర్పు, ఆప్షన్ బి పడమర, ఆప్షన్ సి ఉత్తరం, ఆప్షన్ డి దక్షిణం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఉత్తరం. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారతదేశంలో గల ఏకైక జనపదం? Option A Kamboji, option B Anga, option C Magadha, option D Asmaka. Right answer option D Asmaka. Next question, 16 మహాజనపదాలలో పశ్చిమాన గల చివరి జనపదం? Option A Kamboji, option B Anga, option C Magadha, option D Asmaka. Right answer option A Kamboji. Next question, మహాజనపదాలలో తెలంగాణలో ఉన్న జనపదం? Option A Kamboji, option B Asmaka, option C Magadha, option D Anga. Right answer option B Asmaka. Next question, రాజులు రాజ్యం సిరి సంపదలతో గొప్పగా ఉండాలని అవలంబించిన మార్గాలు? స్టేట్మెంట్ 1 రాజ్యంలోని ప్రజలపై పన్నులు వసూలు చేయడం. స్టేట్మెంట్ 2 పొరుగు రాజ్యాలను జయించడం. ఆప్షన్ ఏ 1 2 సరైనవి, ఆప్షన్ బి 1 మాత్రమే సరైనది, ఆప్షన్ సి 2 మాత్రమే సరైనది, ఆప్షన్ డి 1 2 సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 1 2 సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, గణరాజ్యమైన వజ్జి జరిపే సమావేశాలలో పాల్గొనే అవకాశం ఈ క్రింది వారికి లేదు. ఆప్షన్ ఏ మహిళలకు, ఆప్షన్ బి బానిసలకు, ఆప్షన్ సి సేవకులకు, ఆప్షన్ డి పైవారందరూ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవారందరూ. Thank you friends watching my video. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.